Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. తమ్ముళ్ళు చూసారు కదా, మా రాజోలో ఎప్పుడు లేని విధంగా చాలా కొత్తగా సంక్రాంతి స్పెషల్గా ఎగ్జిబిషన్ అయితే రెడీ చేశారండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా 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 బాగుంది. అసలు మేము ఏమేమి ఎక్కాము, అసలు మేము ఏమేమి తిన్నాము, ఎలాగ ఎంజాయ్ చేసాము, ప్రతిదీ పిన్ టు పిన్ చూపిస్తానండి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా?
ఇదంతా ఎంట్రన్స్ అండి. అక్కడైతే పెద్ద హోల్ పడిపోయింది. మా కెమెరామెన్ అయితే చూసుకున్నాడు, పడిపోతావని చెప్తుంటే అది కవర్ చేయమన్నారు అనుకుని కవర్ చేస్తుందండి పాపం. ఎవరైనా ఎగ్జిబిషన్కి పండగకి వెళ్తారండి. మేము చాలా డిఫరెంట్, పండగ అయిపోయిన తర్వాత వెళ్ళామండి. చాలా చాలా స్పెషల్ కదా. అసలు ఈ ప్లాన్ అనేది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ప్లాన్ చేసుకున్నామండి. అసలు ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, ఇంకా అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, మూవీకి వెళ్ళాలని చాలా ప్లాన్ చేసుకున్నామండి. తీరా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి బావగారులు అందరూ కలిసి కోడిపుంజులు పట్టుకుని కోడిపందానికి వెళ్ళిపోయేవారండి. పొద్దున్నే వెళ్ళిపోయేవారు, ఎప్పుడో మిడ్ నైట్ వచ్చేవారు. ఇంకా 3 డేస్ అంతా ఇంకా అలాగే జరిగిపోయింది. మా పనులు వచ్చేసరికి వండుకోవడం, పిండి వంటలు చేసుకోవడం, తోముకోవడం, ఇంకా నాలుగు ముచ్చట్లు చెప్పడం, పడుకోవడం, ఇంక ఇదే అయిపోయిందండి. ఇంకెక్కడికి వెళ్ళలేదు. పాపం మా పిల్లలు వచ్చేసి అమ్మ ఎగ్జిబిషన్ తీసుకెళ్తానన్నావు కదమ్మా, తీసుకెళ్ళొచ్చు కదమ్మా అని చాలా క్యూట్గా అడిగాడండి. సర్లే కదా అనేసి మా పక్కింటి అమ్మాయి వెళ్దామా అంది. సర్లే ఒక ఆటో మాట్లాడుకుని ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడికి వచ్చాము. అంత క్రౌడ్ ఏం లేదు, చాలా ప్రశాంతంగా అనిపించింది. మా పిల్లలు అయితే మంచి ఎంజాయ్ చేస్తున్నారండి. ఎంట్రన్స్లో టికెట్ వచ్చేసరికి 50 రూపీస్ అండి. మేము ముగ్గురం కాబట్టి 150 అయింది. వచ్చి రాగానైతే మా పిల్లలకైతే బ్రేక్ డ్యాన్స్ మీద పడ్డాయండి కళ్ళు అయితేని. అమ్మ ఎక్కుదాం, అమ్మ ఎక్కుదాం అని ఒకటే గోల గోల. నేనైతే ఎప్పుడూ ఎక్కలేదండి. ఆ బ్రేక్ డ్యాన్స్ చూడడం కూడా ఫస్ట్ టైమే. వెళ్ళి వెళ్ళంగానే ఒక మంచి ఊపొచ్చే సాంగ్ పెట్టారండి, డీజే సాంగు. నాకు కూడా మంచి ఊపు అనిపించింది. ఆ ఊపులో వెళ్ళిపోయి 3 టికెట్లు తీసేసుకున్నాను. తీరా టికెట్ తీసేసుకుని అక్కడ సీట్ తీసుకుని ముగ్గురు ఒక సీట్లోనే కూర్చున్నామండి. ముగ్గురు చాలా ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాము. వీడియోస్ ఇంకా వీడియో కాల్ అన్నీ మాట్లాడుకున్నాము. తర్వాత స్టార్ట్ అయిందండి. నా పక్కన మా పక్కింటి అమ్మాయి కూడా ఉంది. చాలా బాగుంటది, నేను కూడా చాలా సార్లు ఎక్కాను, బాగుంటది ఎక్కుదాం అనేసి తను కూడా ఎక్కిందండి. తీరా స్టార్ట్ అవ్వకముందు బాగానే ఉందండి, సెల్ఫీలు తీసుకున్నాము, అంతా బాగుంది. వన్స్ స్టార్ట్ అయినాక మామూలుగా లేదండి, బొమ్మ కనిపించింది. మా పిల్లలైతే ఎక్కినప్పుడు నా హుషారైతే స్టార్ట్ అయినాక లేదండి, ఏడుపే ఏడుపు, ఇంకిద్దరు ఏడుస్తూనే ఉన్నారు. నా గుండెలు అయితే అరచేతిలో పెట్టుకుని ఉన్నానండి. మా పక్కింటి అమ్మ మాత్రం ఎప్పుడు ఆపుతారా అనేసి ఎదురు చూస్తూ ఉంది. ఇంకా దిగిన వెంటనే వెంటనే వామిటింగ్ చేసుకుంది. అదేంటి వామిటింగ్ చేసుకున్నావు, నీకు అలవాటు కదా, బాగుంటుంది కదా అంటే నవ్వుతుంది పిచ్చి మొహంది. లాస్ట్ ఇయర్ ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు అయితే జెయింట్ వీల్ ఎక్కామండి. అది కూడా ఫస్ట్ టైం ఎక్కాను. ఫస్ట్లో బాగానే ఉంది కానీ స్పీడ్ పెంచే కొలది గుండెల్లో దడ అయితే మామూలుగా లేదండి. నువ్వు నాకు నచ్చావు సినిమాలో బ్రహ్మానందం గారు ఎందుకు అంత అలాగా అరిచారా అనేది అప్పుడు నాకు అర్థమైంది.
బ్రేక్ డ్యాన్స్ ఎక్కిన వీడియో అయితే షూట్ చేయలేదండి. ఎందుకంటే నాతో వచ్చిన వాళ్ళందరూ ఆల్రెడీ బ్రేక్ డ్యాన్స్ ఎక్కేశారు. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరండి వీడియో తీయడానికి, అందుకనేసి వీడియో తీయలేదు. ఇక్కడ స్కిప్ అయింది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎవరో తెలియలేని వాళ్ళకి మన ఫోన్ ఇచ్చి షూట్ తీయమండం అంత సేఫ్ కాదు కాబట్టి నేను ఫోన్ ఎవరికి ఇవ్వలేదండి. ఇక్కడైతే నాకు తెలిసిన వాళ్ళ పాప అండి ఐస్ క్రీమ్ తింటుంది, చాలా క్యూట్గా తింటుంది. కొంచెం పెట్టవా అంటే నన్ను చూసి దాక్కుంటుంది. నిజంగా తినేలా కనబడతానేమో బుడ్డదానికి. ఇక్కడైతే ఒక ఆవిడ మూతి బిగబట్టుకుని నా వంక కింద నుంచి పైదాకా చూస్తూనే ఉందండి. ఎవరండి మీరు, కొంచెం నవ్వండి హెల్త్కి మంచిదంటే, మిమ్మల్ని ఎక్కడో చూసానండి, మీరు యూట్యూబ్ చేస్తారు కదా అనేసి ఆవిడ నన్ను గుర్తుపట్టిందండి. నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. ఓయమ్మో నన్ను కూడా గుర్తుపడుతున్నారు జనాలని, చాలా హ్యాపీ అనిపించింది. ఆవిడైతే ఒక ఫోటో కావాలన్నారు. సర్లే సబ్స్క్రైబర్ కోరిక మనమెందుకు కాదనాలి అనేసి నేనైతే ఫోటో దిగానండి. ఆవిడైతే మీ వీడియోస్ చూస్తానండి, డైలీ చూస్తాను, ఫాలో అవుతాను, బాగుంటాయి అనేసి అన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా గాల్లో తెలిపోయానండి. ఇక్కడ ఏదైనా సరే 50, 100 అండి, దానికి బిలో ఏమి లేదు. అక్కడ జంపింగ్ ఎక్కారండి, అది 50 రూపీస్ అండి. అక్కడ బ్రేక్ డ్యాన్స్ వచ్చేసరికి 100 రూపీస్ అండి. ఇప్పుడు వచ్చేసి జారుడు బల్ల ఎక్కుతారంట, ఇదేమో 50 రూపీస్ అంటండి. సర్లే మనం వచ్చిందే వీళ్ళ కోసం, మన బ్రతికేదే వీళ్ళ కోసం అనేసి ఇంకా వాళ్ళు అడిగిందల్లా ఇస్తున్నానండి. మేము ఎవరెవరం వచ్చామంటే నేను మా ఫ్రెండ్ అండి, నాకు ఇద్దరు పిల్లలు, మా ఫ్రెండ్కి ఇద్దరు పిల్లలు, ఆటో డ్రైవర్ అండి. మేమే వచ్చాము. అయ్యో మేమే ఉన్నాం కదా, నైట్ అయ్యే వరకు ఉండకూడదు, తొందరగా వెళ్ళిపోవాలనేసి చాలా చాలా తొందరగా చేస్తున్నామండి. కానీ నిజం చెప్పాలంటే అక్కడ మా ఊర్లో సగం జనం అంతా ఇక్కడే ఉన్నారండి, ఎగ్జిబిషన్లో ఉన్నారు. అనుకోకుండా కలిసామండి. మొత్తం సగం జనం అంతా మా ఊరోళ్ళు ఇక్కడే ఉన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. 7 స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు వచ్చేసరికి 10:30 అయింది. జనం తగ్గిపోతూ ఉన్నారండి. మేము మాత్రం మా షాపింగ్ మాత్రం అవ్వట్లేదు. మా పిల్లలు ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారండి. నెక్స్ట్ అది నెక్స్ట్ ఇదని బుక్ చేసుకుంటూనే ఉన్నారు. నా పర్సేమో ఖాళీ అయిపోతుందండి. మరి ఏం చేద్దాం చూడాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళని ఫ్రెష్ చేయించేసి రెడీ చేసేసి ఇంకా మేము కూడా ముగ్గురు 3 దోశలు వేసుకుని తినేసి వచ్చామండి. టైం వచ్చేసరికి 10:30 అయింది. మరి పిల్లలు ఇంకా ఏం అడగట్లేదు, మరి ఆకలేయట్లేదమ్మా బిడ్డలకి. ఇంటి దగ్గర 7 అవ్వకుండానే అమ్మ ఆకలి అమ్మ ఆకలి అని ఇంక కిచెన్లోకి వచ్చిన బుర్ర మేస్తూనే ఉంటారండి. వీళ్ళ ఆటల్లో పడిపోయి ఇంకా తిండి కూడా మర్చిపోయారు. ఆ టికెట్స్ ఇచ్చే అబ్బాయి అయితే ఒక మాట అన్నాడండి, నాకు చాలా నవ్వొచ్చింది. టికెట్ ఎంత అని అడిగితే, అక్క టికెట్ వచ్చేసరికి 50 రూపీస్ అక్క అన్నాడు. నేను అక్క అంట, నాకే పెద్ద అన్నయ్యలా ఉన్నాడు, నేనంట అక్కనంట. నాకు చాలా నవ్వొచ్చింది. ఒక పక్క అయితే కాళ్ళు లాగుతున్నాయండి, ఒక పక్క అయితే నిద్ర వచ్చేస్తుంది. మేము ఇంటి దగ్గర అయితే 9 అయ్యేసరికి సగం నిద్రలో ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడైతే 10:30 అయిపోయిందండి. నిద్ర వస్తుంది ఒక పక్క, ఒక పక్క ఆకలేస్తుందండి.
ఒక పక్కేమో బీభత్సంగా కాళ్ళు రెండు లాగుతున్నాయండి నుంచుని నుంచుని నుంచుని. 2.5 అవర్స్ అయిందండి ఇలా ఎగ్జిబిషన్కి వచ్చి నుంచునే ఉన్నాం, ఒకే పొజిషన్ అండి. మా ఫ్రెండ్ వచ్చేసరికి గిర్రని తిరుగుతుంది. అదిగదిగో తనంట మళ్ళీనంట జెయింట్ వీల్ ఎక్కేస్తుందంట. నాకైతే మామూలుగా లేదు టెన్షన్, ఈడు మళ్ళీ జెయింట్ వీల్ ఎక్కుతుందంట. నన్ను అడిగితే నేను రానని నా కెమెరామ్యాన్కి అయితే చిన్న క్యూట్గా ఒక సైగ చేసిందండి, నువ్వు వచ్చేయమని దొంగమొహంది. అమ్మయ్య, ఫైనల్లీ జారుడు బల్ల అయితే అయిపోయిందండి. వాళ్ళైతే బ్రేక్ డ్యాన్స్ ఎక్కారు, జారుడు బల్ల ఎక్కారు, జంపింగ్ ఎక్కారు. నెక్స్ట్ అయితే ఈ కార్లు ఎక్కుతారంటండి. ప్రతిదీ 50 రూపీస్ అండి. డబ్బులు అయితే అయినాయండి. వాళ్ళ హ్యాపీగా అంటే మనకి ఏది ఎక్కువ కాదు కదా, అందుకనేసి రోజు ఖర్చు పెడతామా అనేసి ఖర్చు పెడుతున్నానండి. నెక్స్ట్ అయితే దాహంగా ఉందమ్మా అంటే లిమ్కా తీసుకున్నానండి. ప్రతిదీ 25 రూపీస్ అండి. ఇక్కడ బయట తీసుకుంటే 20 రూపీస్, ఇక్కడైతే 25 రూపీస్ అండి. ఒక 5 రూపీస్ ఎక్స్ట్రా. పిల్లల దగ్గర తీసుకుని తాగేస్తున్నా అనకండి, కూలింగ్ చాలా ఎక్కువ ఉందండి ఈ టైంలో, తాగడం కరెక్ట్ కాదు కదా, అందుకనేసి నేను కొంచెం తాగుతున్నా అండి. మళ్ళీ ఒకరి దగ్గర తాగి ఒకరి దగ్గర తాగకపోతే గొడవలు అయిపోతాయండి, పెద్ద పెద్ద యుద్ధాలే జరిగిపోతాయి. అందుకని ఇద్దరి దగ్గర సగం సగం తాగానండి. టికెట్స్ అయితే తీసేసుకుని రెడీగా ఉన్నామండి. అది స్టార్ట్ అవ్వాలంటే మొత్తం ఫిల్ అవ్వాలంట, అందుకని వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. నా పక్కనున్న బుడ్డదైతే మా ఇంటి దగ్గరేనండి. చాలా చాలా తెలివైంది, పుట్టుమొహంది. అలాగే స్టైల్ కూడా చాలా ఎక్కువ. చూసారు కదా చూడడానికి ఎంత స్టైల్గా ఉందో. ఆయన 150 రూపీస్ ఇస్తారక్క, తీసుకుని దగ్గర పెట్టుకో అంటుంది పుట్టుమొహంది. అయినా మా చిన్నప్పుడు సంక్రాంతి రోజులు వేరండి, ఇప్పుడు సంక్రాంతి రోజులు వేరు. చాలా చాలా డిఫరెంట్ వచ్చేసిందండి. అప్పుడు రోజులు బాగుండేవి, ఇప్పుడు రోజులు అసలు బాగాలేవండి. ఇంకొద్ది సంవత్సరాలు అయితే ఈ పండుగ కూడా ఉండదనిపిస్తుంది నిజంగా. మేము హై స్కూల్ చదివేటప్పుడు అండి హరిదాస్ గారు వచ్చేవారండి. మా స్కూల్ పక్క నుంచే పాటలు పాడుకుంటూ వెళ్ళేవారండి. అప్పుడు మేము పిల్లలందరూ చూసి సార్ని బ్రేక్ టైం అడిగేసి టాయిలెట్కి అని చెప్పేసి ఆయన వెనకాలే వెళ్ళేవాళ్ళమండి. ఆయన వెనకాలే వెళ్ళి ఆయన ఎక్కడ ఆగితే అక్కడ ఆయన కాలుకి కన్నాలు పెట్టుకుని తాళ్ళు అడిగేవాళ్ళమండి. చేతికి కట్టుకుంటారు కదా, ఆ తాళ్ళు అడిగేవాళ్ళం. ఆయన అయితే తాళ్ళు ఇచ్చేవారండి. ఆ తాళ్ళు తీసుకుని చేతికి కట్టుకుని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేవాళ్ళమండి. అందరికీ చూపించుకుంటూ హరిదాస్ గారు తాడిచ్చారు, హరిదాస్ గారు తాడిచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. కానీ ఇప్పుడు ఆ రోజులు లేవండి. అప్పటి రోజులు హరిదాస్ గారు అంటే ఎంత దూరమైనా సరే కాలి నడకలతో వెళ్ళేవారండి. ఆయన ఎంత దూరం వెళ్తే అంత దూరం వరకు మాకు సాధ్యమైనంత వరకు ఆయన వెనకాలే వెళ్ళి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేసేవాళ్ళమండి స్కూల్కి. ఇప్పుడు హరిదాస్ గారు ఎలా వస్తున్నారంటే ఒక బండి మీద వస్తున్నారండి. నెత్తి మీద పెట్టుకునేది బండి మీద ఎదర పెట్టేసుకుని ఒక మైక్ ఒకటి పెట్టుకుని ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతున్నారండి. అంటే ఎవరైనా వేస్తే తీసుకుంటున్నారు రెడీగా ఉంటేనే, లేదంటే లేదండి. ఆయన ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో కూడా తెలియదండి. అంత అలా ఉంది. ఉండే కొలది ఇది కూడా ఉండదండి.
మా పిల్లలు ఆడి ఆడి అలసిపోయారండోయ్, ఆకలేస్తుందని అని అడిగారు. వాళ్ళు అడగడమే లేట్ అండి. ట్విస్టెడ్ పొటాటో అంటండి. అది వచ్చేసరికి టికెట్ 80 రూపీస్ అండి. నెక్స్ట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అంటండి, అది కూడా 80 రూపీస్ అంట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఆర్డర్ చేసుకున్నారండి. అది అవడానికి టైం పడుతుంది కదా అన్నట్టు మా చిన్నోడైతే అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలి, నేను ఆకలికి ఆగలేకపోతున్నానంటే అంతవరకు ఒక ఐస్ క్రీమ్ ఇప్పిద్దామనేసి తీసుకెళ్ళానండి. ఫస్ట్ అయితే నాకు ఐస్ క్రీమ్ కావాలమ్మా, అది నేను తర్వాత తింటాను అన్నాడండి. మా చిన్నోడు బాధ భరించలేక ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ ఇప్పించానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ అండి. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసరికి 40 రూపీస్ అంట. అన్న కొంచెం లోపలికి పెట్టొచ్చు కదా అన్న అంటే, లేదమ్మా అంతే వస్తుంది అన్నాడు. సర్లేండి ఏం చేస్తాం, సచ్చినోడికి వచ్చిందే కట్నం అన్నట్టు అదే సామెత ఉంటది కదా, రాకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నాకు టైంకి గుర్తు రాలేదు. అయ్యి బాబాయ్ రేట్లు అయితే మామూలుగా లేవండి. ఇక్కడ ఏదో వ్యాపారం చేసుకుని మంచిగా బతికేయచ్చు, అంత అలా ఉన్న రేట్లు మనం కొనలేమండి. ఓ మాదిరి వాళ్ళు అయితే మనం కొనలేము ఇక్కడ. అయ్యి బాబోయ్ చాలా కష్టమండి. అక్కడ అవి కొంచెం క్రీమ్ పెట్టయ్యా అన్నయ్య అంటే, లేదు లేదు అంతే వస్తుంది అన్నాడు. అక్కడైతేనేమో 50 రూపాయలు చేంజ్ లేదంట. మళ్ళీ ఇస్తాను లాగా పక్కెళ్ళి అన్నాను. ఆయన ఓ నా వెనకాల తిరుగుతూనే ఉన్నాడు ఏదో దెబ్బేసినట్టు. అమ్మయ్య ఇద్దరు పిల్లలు తింటున్నారండి, ఏదో గడ్డి తింటున్నారు, చాలా హ్యాపీ. మనం తిన్నా తినకపోయినా పిల్లలు తింటే అది తృప్తి అండి బాబు. మనం తినకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఏదన్నా తింటే మనకు కొంచెం తృప్తిగా ఉంటది. తల్లి ప్రేమ కదా, మాత్రం ఉండాలి కదా. ఒరే హాయ్ చెప్పండి రా అబ్బాయిలు అంటే హాయ్ గాయ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారండి పిల్లలు. అక్కడ చూసారా క్యూట్ పాప, ఆంటీ నీకు కొంచెం పెడతాను ఆగా అంటే అనేసి అన్నది. తన ప్రేమ ఎందుకు మనం కాదనకూడదు అనేసి తీసుకున్నానండి. తను పెట్టిన దాంట్లో సగం మళ్ళీ తనకే పెట్టేశాను. చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా సరే ఆడపిల్ల ఆడపిల్లే కదండి, ఆడపిల్ల లెక్క ఎవరికి రాదు. చూసారా నా కొడుకులు నువ్వు తింటావమ్మా అని నన్ను అడగలేదు. చూసారా తను ఆంటీ మీకు పెడతాను రా అని పిలిచిందండి. అదేనండి ఆడబిడ్డకి మగోళ్ళకి తేడా. ఈ మగ నా కొడుకులు ఉన్నారు కదా, వీళ్ళని పెంచకూడదు, పెంచిన వేస్ట్. ఇప్పుడు టైం వచ్చేసరికి 11 అయిందండి. ఎగ్జాక్ట్గా 11 అయింది. కడుపులో ఎలకలు అయితే మామూలుగా పరిగెట్టట్లేదు. సర్లే అనేసి పానీపూరి తీసుకున్నానండి. ప్లేట్ వచ్చేసరికి 50 రూపీస్ అండి. 50 రూపీస్ ప్లేట్ పడింది. అందులో అయితే 8 వేసాడండి. మా దగ్గర అయితే బయట తీసుకుంటే 20 రూపీస్ అండి ప్లేటు. అందులో 7 8 వేస్తాడు. ఇక్కడ మాత్రం 50 రూపీస్ అండి. అలా ఉన్న రేట్లు అయితే మరి ఏం చేస్తాం, తప్పదు కదా. తీరా వచ్చిన తర్వాత కొనాలి, తినాలి, తినకపోతే అవ్వదు. 50 రూపీస్ వేస్తే వేస్తాడు కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. ఇవ్వచ్చు 50 రూపీస్ అనిపించిన తర్వాత. ఇక్కడైతే స్పెట్స్ తీసుకుంటున్నానండి. స్కూటీ డ్రైవ్ చేసినప్పుడు డస్ట్ పడుతుంది, అందుకనేసి ఒక స్పెట్స్ తీసుకుందామని ట్రై చేశానండి. కానీ నాకు ఏది నచ్చలేదు. ఇదైతే చాలా ఓవర్గా ఉందండి. ఆ కలర్ అయితే నచ్చలేదండి. నెక్స్ట్ అయితే బ్లాక్ ట్రై చేశానండి. చూసారా, వావ్ సేమ్ గుడ్డిదానిలాగా ఉన్నాను కదా, ఏమంటారు? నచ్చలేదండి. అక్కడ ట్యాగ్ అయితే వేలాడుతూ ఉంది. మా ఫ్రెండ్ అయితే ముక్కు దగ్గర ఏదో వేలాడుతుందని నవ్వుతుంది. ఇంకా తీసుకోలే అండి.
హాయ్ బాబోయ్! ఇప్పుడు వరకు పిల్లల టైం నడిచిందండి. ఇప్పుడైతే నా టైం స్టార్ట్ అయింది. ఇప్పుడు వరకు పిల్లలు ఎంజాయ్ చేశారు, మంచిగా తిన్నారు. ఇప్పుడు నా టైం కాబట్టి ఇప్పుడు నేను తీసుకుంటానండి. నేను తీసుకోపోతే మా ఆయన చాలా బాధపడిపోతాడు. పిల్లలు తీసుకున్నారు, పిల్లలు ఎంజాయ్ చేశారు కదా, నువ్వు కూడా తీసుకోవాలి కదా అని మా ఆయన మామూలుగా బాధపడ్డండి. మళ్ళీ మా ఆయన బాధపడితే నేను మామూలుగా బాధపడను. నేను బాధపడితే మా సబ్స్క్రైబర్స్ చూడలేరండి. అందుకనేసి నేను బ్యాంగిల్స్ తీసుకుంటున్నానండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. కలర్ కూడా బాగున్నాయి. కాదంటే సైజే సెట్ అవ్వలేదండి. నాది చాలా చిన్న సైజ్ అండి, 2x2 రేర్గా దొరుకుతుంది. నాకు చేతుకున్న బ్యాంగిల్స్ కంఫర్ట్గా ఉంటేనే నాకు వేసుకోవాలనిపిస్తుందండి. ఇంకా పెద్ద సైజ్ అయినా నాకు వేసుకోబుద్ధి అవ్వదు. గాజులు వేసుకున్నామంటే సౌండ్ రాకూడదు, గిల్లు గిల్లుమని సౌండ్ రాకూడదండి. చెయ్యి గుర్తుంటుంది కదా, ఆ గుర్తు దాటకూడదండి. నాకు ఫిట్గా ఉండాలి, అవి సౌండ్ ఎక్కువ రావండి. నాకు అలా ఉంటేనే నాకు బ్యాంగిల్స్ వేసుకోవాలనిపిస్తుంది. నాకు సైజు దొరకడం చాలా కష్టమవుతుందండి. మీకు ఒక స్టోరీ చెప్తాను వినండి. సంక్రాంతి అంటే జంగాలు వస్తారండి. సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి టైంలోనే వస్తారు వాళ్ళు. వాళ్ళైతే డే టైం వచ్చేసి బోరు ఊదేసి వెళ్ళిపోతారండి. మళ్ళీ నైట్ టైం వచ్చి డబ్బులు అడుగుతారండి ఇంటింటికి. అప్పుడు రోజులు ఎలా ఉండేదంటే, మా అమ్మ వాళ్ళు చెప్పేవారు, నైట్ జంగమోడు వస్తాడు, తొందరగా తినేయాలి, తొందరగా పడుకోవాలని చెప్పేది మా అమ్మ. మేమైతే తొందరగా తినేసి తొందరగా ఉండేవాళ్ళమండి. మిడ్ నైట్ వచ్చేవాడండి. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చేవారు. వాళ్ళు వచ్చేటప్పుడు అయితే మాత్రం కుక్కలు మురుగుతూ ఉంటాయండి. వాళ్ళు టింగు టింగుమని బెల్ల కొట్టుకుంటూ వస్తారు. ఆ నైట్ అయితే చాలా ఎక్సైటింగ్గా ఉంటుందండి. అప్పుడు మా ఇంటికి వచ్చి గంట కొట్టేవారండి పాటలు పాడుకుంటూను. అప్పుడైతే మా నాన్నగారు వెళ్ళి డబ్బులు ఇచ్చేవారండి. మా నాన్నగారు కొద్దిసేపు మాట్లాడేవారు వాళ్ళతో.
ఆ జంగాలు ఎందుకు వస్తారంటే అది వాళ్ళ వృత్తి అండి. ప్రతి సంవత్సరం సంక్రాంతికి వస్తూ ఉంటారండి. చనిపోయిన వాళ్ళ పేర్లు చదివిస్తే వాళ్ళ ఆత్మకి శాంతి కలుగుతుందని ఒక నమ్మకం అండి. మా నాన్నగారు అయితే మా నాన్నమ్మ పేరు, మా తాతయ్య పేరు చదివించేవారండి. వాళ్ళకు విభూతి ఇస్తారండి, అది కూడా చాలా పవర్ఫుల్ అంట. నేనైతే మా నాన్నగారు వెనకాల నుండి తొంగు తొంగు చూసేవాళ్ళండి జంగాల్ని. ఆ ఎక్సైట్మెంటే వేరండి. బట్ ఇప్పుడు అలా కాదండి, 7 అవ్వకుండానే వచ్చేస్తున్నారు జంగాలు. అంత ఎక్సైటింగ్ అనిపించట్లేదండి. బ్యాంగిల్స్ తీసుకుని ఇయర్ రింగ్స్ తీసుకోకపోతే ఇయర్ రింగ్స్ బాధపడతాయి కదండి. ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నా, నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నా అండి. వెళ్ళే దారిలో అయితే విష్ణు ఫ్యామిలీ రెస్టారెంట్లో అయితే బిర్యానీ పార్సిల్ తీసుకున్నామండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఈ వీడియో అయితే ఇంతేనండి. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Until then bye bye, take care. మళ్ళీ వస్తా, బాయ్ బాయ్.